ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం ఎద్దులు అంటారు ఇవి? తూర్పా? ఎట్లా రేట్ ఎట్లా ఇవి? 1,10,000 అయితే రేటు చెప్తున్నారు. 1,10,000. తూర్పు ఎద్దులు అట ఇవి. ఎన్ని పాల మీద ఉన్నాయి ఇవి? 6-6 పాల మీద ఉన్నాయి. షేర్ వేసిండ్రుగా, బాగోతాయి పని. ఏ ఊరు మనది? వీరారం, మద్దూరు, నారాయణపేట జిల్లా.
38.
పని బాగోతాయి అయితే. నెంబర్ చెప్పు సార్ నీది.
9392
9392 72
335 335.
3335. అది 92,000కు అడుగుతున్నారట.
92 కడుతురు, 96 అయితే ఇస్తాను.
96,000 అయితే ఫైనల్ ఇస్తారట. జర చిన్నగా ఉన్నట్టుంది ఇది.
కొంచెం చిన్నగా ఉన్నది.
ఇది చిన్నగా ఉంది. నచ్చితే
చిన్నప్పటికెళ్ళి లేగలప్పుడు కమ్మల పట్టింది.
కమ్మల పట్టిందా? నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. నీ పేరేం పేరు? కృష్ణ.